Hello all of my viewers and friends and relatives and all subscribers. Good afternoon. మాకు ఇప్పుడు టైము ఎంత అయింది? 2:30, మధ్యాహ్నం 2:30 అయింది.
2:30.
ఇదిగో మా మేనల్లుడు వచ్చాడు మళ్ళీ ఇవాళ.
హలో.
పవన్ వచ్చి మా గోదావరి ప్రేమలు అభిమానాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూపించేస్తున్నాడు చూడండి. అందుకనే మీకు తెలియపరచాలని ఇవన్నీ చాలా ఇవాళ స్నాక్స్కి
ఆ! సరిపోతాయి. మళ్ళీ ఎల్లుండి తీసుకొస్తాను. అయిపోతాయి.
ఇవన్నీ తెచ్చేసాడండి. తెచ్చేసి ఇవైతే కోవా కజ్జికాయలు, ఇవేమోను ఏంటన్నా ఇవి కర్రపెండలం అప్పడాలట.
కోవా కజ్జికాయలు. కర్రపెండలం అప్పలాలు.
ఇవి ఏ ఊరు నుంచి వచ్చినాయి?
ఇవి జనరల్‌గా ఇక్కడ దొరకవు. అంటే చాలా తక్కువ మంది తింటారు కూడా. సో, అందుకని ఇది మా పిఠాపురం నుంచి మా మావయ్యకి, మా మేనమామకి చెప్తే ఆయన పురమాయించి పంపించారు.
నాకు అసలు తెలీదు. పిఠాపురం నుంచి కర్రపెండలం అప్పడాలంట ఇవి. నాకు అసలు తెలీదు. ఇవి డైరెక్ట్గా స్టవ్ మీద, మనం నిప్పుల మీద బదులు స్టవ్ మీద పెట్టి కాల్చుకుని కాస్త నెయ్యో నూనె రాసుకుని మసాలా కారం చల్లుకుంటారట చెప్పింది సుమిత్ర.
ఆ! నెయ్యే. అవును. ఈవినింగ్ స్నాక్స్‌తో కింద, I mean like you can use it as your what.
స్నాక్లా కూడా. నాకు అసలు తెలియదండి కర్రపెండలం అప్పడాలు. మరి నేను ఆ గోదావరి జిల్లా నుంచి వచ్చిందానే కదా. నేను చెప్పలేదు కదా, మాది మొగల్తూరు, నరసాపురం తాలూకా, పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు.
ఇది తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చింది.
మేము ఇది తూర్పు గోదావరి నుంచి వచ్చింది. ఇవేమో కోవా కజ్జికాయలు, ఇవేమో చెక్కలు, ఇంకా ఇవన్నీ ఎక్కడ లేని అన్నీ దొరుకుతాయి కదా నాన్న అంటేను, లేదు తెప్పించినవి అక్కడెక్కడి నుంచో మనకి అభిమానంతో పంపించారు కదా, అందుకని మీకు అని ఏకంగా తెచ్చేశాడు.
కోవా కజ్జికాయలు. పప్పు చెక్కలు.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే గోదావరి వాళ్ళ అభిమానాలు అన్నది చాలా మాట ఎటకారం. అది పాట ఉంది, ఆయ్ మేము గోదారోళ్ళమండి. ఆ పాట నాకు పూర్తిగా గుర్తులేదు కానీ ఒకానొకప్పుడు బాగా విన్నాను. ఊరికే తిండి పెట్టి చంపేస్తారండి అని ఎన్ని చెప్తారోనమాట. గోదావరి యాసలోనూ ఆ పాట ఉంటుంది. ఎప్పటిదో ఏమో, ఏ 5-6 ఏళ్ల క్రితం యూట్యూబ్లో విన్నదే నేను. అవన్నీ
ఎటకారానికి, మమకారానికి గోదావరి టాప్.
ఆ పాటలో కూడా అంతా ఉంటుందండి, అది విన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇదేమో మా మేనల్లుడు భార్య సుమిత్ర పెట్టిందంట ఆవకాయ, కొత్త ఆవకాయ.
ఆ!
అందుకని నిన్న నేను
మొన్న మా నాన్నగారు పచ్చికాయలు పంపించారు. సో, పచ్చడి కోసం అని చెప్పి.
ఓహో, ఆ కాయల్లోంచి ఆ రోజు పంపించినాయి.
ఆ! ఆ కాయల నుంచే. కొత్తకొల్లు కొబ్బరికి పీచు ఎక్కువుంటది. అయి పచ్చికాయలకి ఆవకాయకి చాలా బావుంటాయని చెప్పి కొత్తపల్లి కొబ్బరని పీచు ఉంటది.
ఏం కొబ్బరి? కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ ఆవకాయ కోసం.
ఆ! ఆ! ఆవకాయ కోసం. పీచు ఎక్కువ బావుంటది, నాకు తెలీదు.
అవును, పీచు ఉండాలి
ఆ!
అది బాగుంటుందిరా పెట్టుకోండి, నేను తోటకెళ్ళి డైరెక్ట్ పచ్చికాయలే పంపిస్తానని చెప్పి ఒక 20 కాయలు పంపించారు.
ఆ! ఆ!
ట్రాన్స్పోర్టేషన్లో 2 కాయలు మగ్గిపోయినాయి. ఒక 15 కాయలకి ఆవకాయ పెట్టిందనమాట.
<laughs> ఇది సుమిత్ర, మా మేనల్లుడి భార్య.
ఈ ఆవకాయ స్పెషల్ ఏంటి, కాయేమో పశ్చిమ గోదావరిది, కారం గుంటూరుది, పెట్టింది హైదరాబాద్లో.
ఆ! <laughs> ఇన్ని జిల్లాల కాంబినేషన్ తోటిది. అందుకనే నిన్న అన్నం వండాననమాట. మా అబ్బాయి, అమ్మాయి మేము కొత్త ఆవకాయ వేసుకుని, మరి అన్నంలోనే కదా ఇది దీని రుచి తెలిసేది. అన్నం, పప్పు నూనె, మేము నెయ్యి కన్నా కూడా పప్పు నూనె కూడా వేసుకుంటాం. అంటే నువ్వుల నూనె, గానుగ నుంచి తెచ్చుకున్న నువ్వుల నూనె కూడా కలుపుకుని, ఒక్కొక్కసారి వెన్న, ఒక్కొక్కసారి నెయ్యి వేసుకుని కలుపుకుని తింటామన్నమాట మాకు అలా ఆ కాంబినేషన్ తోటి. ఇప్పుడు ఈ గోదావరి వాళ్ళ జిల్లాల్లో ఉన్న వాళ్ళ ప్రేమలు, అభిమానాలు, మమకారాలు ఇలా ఉంటాయని అందరూ సినిమాల్లో కూడా చూస్తాం కదా మనం. అది ఇప్పుడు మా మేనల్లుడు మాకు నిజం చేస్తున్నాడు. ఇంకా టేబుల్ మీద అంతాను ఇంకేం తెచ్చావు, కొబ్బరికాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు రోజు ఎక్కడి నుంచో పట్టుకొస్తున్నాడు.
మన ఇంటి దగ్గర మన తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఆయన పెట్టుకున్నాడు అనమాట.
అది కూడా గోదావరి జిల్లాలోనే.
సో అది కూడా గోదావరి ఆయనే.
ఆ!
సో ఒక 100 మీటర్ల దూరం అయినా సరే ఎప్పుడు అక్కడికే పోతాం. ఆయన మనం అంటే ఓ 10 రూపాయలు తక్కువకి ఇస్తాడు, మంచి కాయలు కొట్టిస్తాడు అనమాట.
ఆహా!
ఇప్పుడు వేడి తగ్గడానికి నీళ్ళు ఏమన్నాం అనుకో, లేత కాయలు తీసిస్తాడు.
ఆహా! హ్మ్. హ్మ్.
పిల్లల కోసం అని అడిగామనుకో, ముదరకాయలు తీగుండే నీళ్ళు తీసిస్తాడు. సో ఇక్కడ వాళ్ళు మిగతా వాళ్ళు అలా చేయరు.
ఆహా! ఆ!
అంటే డిపెండ్ అగైన్ వాళ్ళతో పరిచయం కూడా ఉండాలి కదా, కొట్టేసి ఇచ్చేస్తారు అంతే.
హ్మ్.
బట్ ఆయన దగ్గరికి వెళ్ళామనుకో, రెండు మూడు మంచి మాటలు చెప్తాడు, బాగా మాట్లాడతాడు, మనకు ఒక 10 రూపాయలు తగ్గిస్తాడు కూడా, తగ్గించి మంచి కాయలు ఇస్తాడు, నీళ్ళ కాయలు.
హ్మ్. <giggles> గోదావరి జిల్లా అభిమానం.
అంతే, ఇది గోదావరి జిల్లా అభిమానమే, ప్యూర్లీ ప్రాంతీయ అభిమానం ఇది.
<laughs> ఇవన్నీని మేము ఒకానొకప్పుడు అయినా మేమంత క్లోజ్‌గా మాట్లాడింది కూడా లేదులెండి. మామిడి తాండ్ర, ఆత్రేయపురం మామిడి తాండ్ర ఎప్పుడో మా అబ్బాయి చిన్నప్పుడు మాట, బావ చిన్నప్పుడు మాట.
మర్చిపోయా.
మా ఆత్రేయపురం మామిడి తాండ్ర తెచ్చేవాడు.
ఆత్రేయపురం పూతరేకులు కదా, మామిడి తాండ్ర కూడానా?
పూతరేకులు కాదు, మామిడి తాండ్ర. మరి ఆత్రేయపురం అనే గుర్తు.
ఓకే.
ఇంకా యూఎస్ వచ్చేసాడు కదా 2000లోను. అమ్మా బాబులేడా, మామిడి తాండ్ర తెచ్చానమ్మా అన్నాడు. బాబులేడు, మేము కొంచెమే అర కేజీ, కేజీ కూడా తీసేసుకునేవాళ్ళం అనమాట అప్పుడు. బెల్లంతో చేసిన మామిడి తాండ్ర ఉండేది, పంచదారతోటి.
అవును అవును, బెల్లందే ఫేమస్.
ఎక్కువ మాకు బెల్లాన్ని తీసుకునేవాళ్ళం. ఎన్నాళ్ళైనా సరే మళ్ళీ ఎప్పుడొస్తాడమ్మా బాబు అని అడిగేవాడు.
అవును, నాన్న పంపిస్తారు. ఆ మామిడి తాండ్ర కూడా చుట్టూ మొత్తం తాండ్ర పరుస్తాడు కదా, ఆ మధ్య ముక్క ఆ చాప మీద పరుస్తాడు కదా, ఆ మధ్య ముక్కలు కోయిస్తారు.
చాప మీద. హ్మ్.
ఎందుకంటే that's where your bulk of the pulp get, అంటే ఆ దగ్గరికి బాగుంటుంది అనమాట.
ఆ!
సో మధ్య ముక్కలు కోయిపించి 2 లేయర్లు పీకుతారు, పీకి ఓకే బాగుందని చెప్పి వాడు పంపిస్తారు అనమాట.
హ్మ్. <laughs> చుట్టూ ఉన్నది డ్రైగా కూడా ఉంటుంది.
డ్రైగా ఉంటుంది, జ్యూసీగా ఉండదు.
ఆ!
సో అందుకని మధ్యలో ముక్కలు కోయిస్తారు అనమాట, కోయించి మనకు పంపిస్తారు.
ఆ! <laughs> మీ బాగా నాన్నకైతే మొత్తం అలవాటు కదా!
మనం పంపిస్తా అని చెప్పారు. అవును అవును అవును.
కిరణ్ బాబు వెళ్ళిపోయాక బాబేడమ్మా, బాబేడమ్మా, పాప్‌కార్న్ అబ్బాయి. వాళ్ళు కూడా అక్కడే గోదావరి జిల్లాల వాళ్ళు.
అవునా?
ఆ! పాప్‌కార్న్ ఇంతంత బస్తాలతో తెచ్చేవాడు. బాగా తినేవాడు బావ.
ఆహా.
పాప్‌కార్న్ అబ్బాయి కూడా అంతే, బాబేడమ్మా.
Popcorn is been bloody expensive these days.
అన్ని రకాలుగాను మాకు ఇక్కడ ఏసురావు నగర్లో, హైదరాబాద్లో, గోదావరి జిల్లాలో వాళ్ళు వచ్చి గుమ్మంలోకి వచ్చి అన్నీ అమ్మటం. ఇదిగో ఇప్పుడు మా మేనల్లుడు ఇలాగ రోజు రోజు వచ్చి రోజు అన్నీ తెచ్చి అన్నీ రుచి చూడండి, అక్కడి నుంచి వచ్చినాయి, ఇక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడో మేనమామ వాళ్ళ మేనమామ పంపిస్తే ఇప్పుడు మా అబ్బాయి మేనమామ కొడుకు వీడు ఇక్కడికి వచ్చినాయి. ఇవన్నీ అక్కడ అమెరికాలో ఇవన్నీ ఏమి ఉండవు కదా, అందుకని నాకు చాలా ఎక్సైటింగ్గా ఉందన్నమాట. ఇవన్నీ అందరితోటి షేర్ చేసుకోవాలని. ఒకానొకప్పుడు ఇవన్నీ ఇక్కడ ఉండేవి, ఇప్పుడు లేము కదా మేము, అందుకని వచ్చింది మొదలు. బోయినపల్లిలో ఉంటాడండి మా మేనల్లుడు. మొన్న ఒక వీడియో పెట్టాను, మామిడి పళ్ళు మొగల్తూరు నుంచి మా అన్నయ్య పంపించిన మామిడి పళ్ళు. ఆ రోజు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చారు. ఆ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ ఇవాళ ఈయన పట్టుకొచ్చాడు. అదిగో కొబ్బరి బొండం నీళ్ళైతే తెచ్చేస్తున్నాడు రోజును, ఎప్పుడు వస్తే అప్పుడు అవి తాగమంటున్నాడు. మా అబ్బాయి బాగా తాగుతాడు, మా అబ్బాయి మా అమ్మాయి ఎక్కువ తాగుతున్నారు, మేము కొంచెం కొంచెం తాగుతున్నాము. ఇవన్నీ నాకు చాలా సంతోషం అనిపించి మీ అందరితోటి షేర్ చేసుకోవాలని ఇది ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. Okay viewers, thank you, thank you so much for watching all of my videos. Thank you once again to you all.